వైల్డ్ కార్డ్ ఎంట్రీలో సాకేబ్ అయితే ఇచ్చి పడేశాడు కదా మన ఆర్మీ బాయ్కి. మామూలుగా అడగలేదు కదా, అసలు మీరు హౌస్లోకి ఎందుకు వచ్చారు, మీరు వచ్చిన పనేంటి అని అడిగేసరికి వెంటనే మన ఆర్మీ బాయ్ లేచి గెలవటానికి అని చెప్పాడు. మరి గెలవటానికి వచ్చినప్పుడు మీరు చేసి చేయాల్సిన పనులేంటి? ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడిపిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా. బయట ఉన్న మాకు ఆ పెయిన్ తెలుస్తుంది, మేము ఎంత కష్టపడి ఇక్కడికి వచ్చామన్నది మీకు కూడా తెలియాలి అంటే మిమ్మల్ని స్వాప్ చేస్తేనే తెలుస్తుంది అన్నట్టుగా సాకేబ్ సమాధానం చెప్పాడు. ఎవ్వరికి ఎవ్వరూ తగ్గటం లేదు. నిజంగా వీళ్ళు చెప్పిన మాటలు నిజమే. ఇంత కష్టపడి అగ్ని పరీక్షలో కూడా చాలా కష్టపడి బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టారు. అడుగు పెట్టిన తర్వాత ఆట తీరునైనా మార్చాలి, లేకపోతే మీలో ఉన్న ప్రవర్తనైనా మార్చుకోవాలి. ఏదో అమ్మాయిలకి కరువు అయినట్టు ట్వంటీ ఫోర్ అవర్స్ అమ్మాయిల చుట్టూ తిరగకండి బ్రో. ఇది మాత్రం నా ఒపీనియన్. మరి మీ ఒపీనియను? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తెలియజేయండి. మీ నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొన్ని మాటలు మాట్లాడుకుందాం కదా బిగ్ బాస్ కోసం.